మహేశ్వరం నియోజకవర్గంలోని Lords group of schools చైర్మన్ సిద్ధాల బీరప్ప, వైస్ చైర్మన్ బెర్లు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, 10వ తరగతి ఫలితాలలో మొత్తం 138 మంది విద్యార్థులు A1 గ్రేడ్ను సాధించారని, తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం 10వ తరగతి ఫలితాలలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తుందని, విజయకేతనం ఎగురవేసిన విద్యార్థులను అభినందించారు.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రభంజనం సృష్టించింది. ఈరోజు నిజంగా 7 10/10 సాధించి చక్కగా రిజల్ట్స్ని కనబరిచిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ ఒక్క మార్క్ తోటి 2 మార్క్ తోటి మిస్ అయిన 9.8 స్టూడెంట్స్కి కూడా, ఎందుకంటే ఏడుగురికి 10/10 వస్తే 17 మెంబర్స్కి 9.8 రావడం ఎంతో సంతోషకరం. అంటే ఈరోజు ఒక పాయింట్ తోటి 10/10 మిస్ అయిందన్న ఆలోచన లేకుండా 9.8 తోటి నిజంగా కూడా 9.8 వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో చక్కటి ర్యాంకులు సాధించిన వాళ్ళు.
విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫు నుంచి విషెస్ చేయడము ప్లస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే మనం 2005లో స్కూల్ స్థాపించినప్పుడు మన దగ్గర ఓన్లీ 28 మెంబర్స్, ఫస్ట్ 2005లో ఫస్ట్ బ్యాచ్ 28 మెంబర్స్ 10th class appear అవ్వడం జరిగింది. ఆ 28 నుంచి ఈరోజు 440 చిల్లర 440 మంది స్టూడెంట్స్ 10th class appear అవ్వడము, దాంట్లో బాలాపూర్ మండలంలోని చిన్న స్కూల్ అంటే బడంగపేటలో ఒక చిన్న
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.